ఇది రొటీన్ గా ఇది కేఎంసీ వల్లనే ఎంత మంచి బెనిఫిట్స్ వస్తుంది అనేది మీ అందరూ కూడా తెలుసు. అన్ని చోట్ల కూడా చెప్తారు, బట్ అది ఎంత ఎఫెక్టివ్ గా ఇంప్లిమెంట్ చేయడం అనేది కొద్దిగా క్వశ్చనబుల్, because అందరూ కూడా అది చేయరు. బట్ కేఎంసీ చేయడం వలన తక్కువ వెయిట్ ఉన్న పిల్లలు అయితే త్వరలోనే వారు వెయిట్ గెయిన్ అనేది వారికి వస్తుంది. వారు మెంటల్ గ్రోత్, బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా త్వరలో జరుగుతుంది. ఎంతో బెనిఫిట్స్, కొన్ని రీసెర్చ్ వలన మనకు తెలిసిన బెనిఫిట్స్ కొన్ని ఉంటే, మనకు తెలియకుండా ఎంతో బెనిఫిట్స్ పిల్లలకు ఉంటుంది, చిన్న పిల్లలు. సో ఈ కాన్సెప్ట్ ని మనకు ఇక్కడ కేఎంసియు అనేది డెవలప్ చేయాలి అన్న ఉద్దేశంతో మనం ఇప్పుడు ఫస్ట్ సిహెచ్సి కనిగిరిలో ఇది స్టార్ట్ చేయబోతున్నాము. దానికి కావాల్సిన అన్ని రెనోవేషన్స్ వర్క్ అవన్నీ కూడా మనకు ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్ లో ఉంది. దానికి ఇవి అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండి. అక్కడ మనం ఇప్పుడు చేస్తున్నది, అక్కడ మదర్ ఆర్ బేబీ అక్కడ ఉన్నప్పుడు వారికి అక్కడ ఉన్న ఎన్వైరన్మెంట్, ఆ అట్మాస్ఫియర్ చాలా ఒక హ్యాపీ అట్మాస్ఫియర్ గా ఉండాలి అన్న ఉద్దేశంతో దానికి కూడా కొన్ని కలర్ కోడింగ్స్ ఉంది. ఇవి అన్నింటికి వెనక ఒక రీసెర్చ్ ఉంటుంది. కమ్యూనిటీ ఎంపవర్మెంట్ ల్యాబ్ వారు, they are into this research. So ఇవి అన్ని కూడా scientifically we are establishing the MHC.